ప్రియభాషిణ్యే నమః. ఓం తీర్థప్రియాయే నమః. ఓం తుషారప్రియాయే నమః. ఓం తూష్ణశీలాయే నమః. ఓం తేజస్విన్యే నమః. ఓం ప్రపాయే నమః. ఓం త్రాణాదాయే నమః. ఓం భగాయే నమః. ఓం ఓం దక్షాయే నమః నమః. ఓం దినకర ప్రభాయే నమః. ఓం దీనప్రియాయే నమః. ఓం దుర్గాయే నమః. ఓం కీర్తిదాయే నమః. ఓం దూర్వప్రియాయే నమః. ఓం ఓం ద్యుతయే నమః. ఓం ధనధాయే నమః. ఓం ఓం మేదిన్యే నమః. ఓం ధర్మప్రియాయే నమః. ఓం ధీమత్యే నమః. ఓం దురితనాశిన్యే నమః. ఓం నిరంజనాయే నమః. ఓం నీతిదాయే నమః. ఓం నుతప్రియాయే నమః. ఓం నూతనాయే నమః. ఓం నేత్రే నమః. ఓం నైగమాయే నమః. ఓం బాలాయే నమః.
ఇలా తీసినాం వర్షం ఎంత రెండు తీయకు నువ్వేం తీసినావు?
ఓం భగవత్యే నమః. ఓం భక్తిప్రియాయే నమః.
కానీ మధ్య ఫ్యాన్ కరెంట్ పోయింది.
ఓం భరత్యే నమః. ఓం భీమాయే నమః. ఓం భూషితాయే నమః. ఓం భేషజాయే నమః. ఓం భైరవ్యే నమః. ఓం భోగవత్యే నమః. ఓం మంగళ.
అట్లా బొట్లు పెట్టుకొని తీయాలి తీయాలి.
ఇక్కడ నిలబడండి. ఎవరైనా అర్చన చేయించే వాళ్ళు, గోత్రనామాలు చేయించే వాళ్ళు ఉంటే ఒక రెండు నిమిషాలు కాళ్ళు మీరు చూసుకుంటారు. ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిరిగి ఇక్కడ నిలబడండి.
కనబడుతుందా?
ఓకే, అదే వీళ్ళ గోత్రనామాలు.
తర్వాత నైవేద్యం ఇస్తారు. అదే ఇంపార్టెంట్. అంతేనా? భోజనం ఇప్పుడు తీర్థం ఇట్లా పట్టుకోండి.
ఇప్పుడు వీళ్ళ ఫోటో దాంట్లో రావాలి.
పెట్టుకోండి, చెప్పండి.
మీరు అట్లా రావాలంటే అందరు పిల్లలకి జరగాలి.
ఒక నిమిషం పోవే, ఒక నిమిషం.
సత్యనారాయణ రమాదేవి దంపతులు శాశ్వత అన్నదానానికి పదివేల నూట పదహారు అమ్మవారికి స్వీకరించారు. ఉండాలి. లైన్ రాలి.
రైట్.
నువ్వు పట్టలేవు ఎందుకు నిలబడు?
రవి.
ఇప్పుడు మంచిగా నిలబడండి.
ఈ అక్క లేకుండా
అందుకే మరి ముందరికి దొప్పుకోండి.
ఏ గుళ్ళో ఆయనే ఉంటారు కిషోరే.
ఒక రెండు నిమిషాలు ఆగు. ఇలా అర్చన అనుకుంటుందో ఇది అయిపోయినాక
శ్యామల కొండయ్య గారు శాశ్వత అన్నదానానికి పదివేల నూట పదహారులు మనకు గుడికి రాయడం జరిగింది. వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి మనకు
ఓం హిరణ్యపాత్రమద
జై జై సంతోషి మాత జగదాంబ, జై బోలో జై సంతోష్ మాత మహారాణికి, జై బోలో సంతోష్ మాత మహారాణికి, జై బోలో సంతోష్ మాత మహారాణికి.
మళ్ళీ కాలు కొంచెం సైడ్ నీళ్ళు అడ్డం పెట్టండి.
बोलो जय संतोष माता महारानी की बोलो जय संतोष माता महारानी की बोलो जय संतोष माता महारानी की बोलो जय संतोष माता महारानी की
మొక్కకండి మొక్కకండి ఆడేయాలి.
ఓం హిరణ్యపా భూతం దదాతి మత జంచ విరేజించ బిస్పేత్ యాచనో మా పరిత శుద్ధాచనీయ సమర్పయామి. కొద్ది నీళ్ళు చుట్టూ తిప్పండి. సమర్పయామి. మధ్య మధ్య సంతోష్ మాతా కీ జై.
बोलो जय संतोष माता महारानी की बोलो जय संतोष माता महारानी की।
మెల్ల మెల్ల బుక్కులు
కొంచెం దూరం రండి, కొంచెం దూరం దూరం రండి. అందరు కూడా అందరు ఆర్టిస్ట్ ఇట్లా లైన్లో నిలబడితే అందరికి వస్తుంది కదమ్మా.
ఒకరొకరు నిదానంగా మీరు ఎట్లా నిలబడండి, గాలి ఏం వస్తలేదు.
అందరు ఇట్లా లైన్ నిలబడమ్మా. ఆశీర్వాదం భవశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి పుత్ర పుత్ర పుత్రధాన్యం పశుపుత్ర లాభం. శ్రీ సంతోష్ మాత దేవతాభ్యో నమః. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. సంతోష్ మాత దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు. శతమానం భవశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. శతమానం భవశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘస్మ ఓం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. దీర్ఘసుమంగళీ భవ. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఓం శతమానం భవశతేంద్రియాయుష్యేవేంద్రియ దీర్ఘసుమంగళీ భవ. ఓం శతమానం భవశతేంద్రియ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
ఆనంద రూపిణి శంకరి పరమేశ్వరి శశిరేఖ అంబా సర్వేశ్వరి జగదీశ్వరి మహేశ్వరి అంబా సుందరి గుణ సుందరి శివశంకరి అంబా కాదాంబరి అంబా అఖిలాండేశ్వరి రాజరాజేశ్వరి దయాసాగరి పరమ కృపాకరి సాంబ వినోదిన నటరాజ శంకరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. ఓంకార రూపిణి క్లీంకార వాసిని మోహిని ప్రకృతి స్వరూప నటరాజ ఓంకార రూపిణి క్లీంకార వాసిని జగదేక మోహిని ధరణి స్వరూపిణి మృగరాజ వాహన నటరాజ నందన అర్ధేందు భూషిణి అఖిలాంధ్ర భూషిణి కాశీ కామాక్షి మధురా మీనాక్షి కాశీ కామాక్షి మధురా మీనాక్షి మముబ్రో.
కడపలో రాజా మీరు కూడా అట్లా కూర్చోండి. ఏం కాదు, అదే పైన కూర్చో. మీరు ఒక్కొక్కరు ఇట్లా పెట్టిస్తా. నేను అన్నం పెడతా. కూరగాయలు.
అందరూ జై సంతోషి మాత.
అమ్మ కొడుకు బిడ్డలు తెలుసా నాకు చెప్తే ఆయన కూర్చోవచ్చు, చెప్పేసి ఫోన్ చేసి.
ఆ. సంతోషి మాత వెళ్ళారు.
నువ్వే కదా యాడ్ చేసింది అన్నీ, నాకేం తెలుసు, అన్నీ నువ్వే చేసినావు.